అందరికీ నమస్కారం. నీటి గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను. మనం మీరంతా మనమంతా ఒక రోజుకి ఎన్ని లీటర్ల నీళ్ళు తాగుతారు? నాలుగు ఐదు అంటున్నారు, కానీ సగటున తాగేది రెండు నుంచి మూడు లీటర్లే మనిషి. మన ఇంటి మీద పడ్డ నీళ్లు మనం దాచుకుందాము అనుకుంటే ఎంత నీరు వృధాగా వెళ్ళిపోతుంది. ఐదు వందల గజాల స్థలం అనుకుందాం, మన ఇంటి మీద ఉన్న నీరు ఐదు వందల గజాల్లో పడ్డ వర్షపు నీళ్ళని లెక్కలు తీస్తే ఒక సంవత్సరం వర్షాకాలం రాకపోయినా సరే ఆ నీరే మీ బోర్లకి పనిచేస్తుంది. దీనికి ఏం చేయాలి? ప్రతి ఇంట్లో మీకున్న చోట్లో మీరు పడుకునే మంచం అంతా, మంచం ఎంత ఉంటుంది? నాలుగు అడుగులు ఆరు అడుగులు అంతే కదా, కరెక్ట్గా అంతే. లోతు ఎనిమిది అడుగులు మీరు తీసుకోవాలి. ఈ గుంట మీరు తీసుకుని పైన పడ్డ నీళ్ళన్నీ పైపు ద్వారా దాంట్లోకి మళ్ళిస్తే సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు కాలం కలిసి రాకపోయినా మీ బోరు మాత్రం ఎండదు. ఎంత నీళ్లు మనం బయటికి పంపిస్తున్నాం? ఒక వర్షాకాలంలో పడ్డ అనంతపూర్ జిల్లాలో పడ్డ వర్షపు నీళ్ళు లెక్కలు తీస్తే మీకు ఆరు లక్షల లీటర్ల నీళ్లు బయటికి పంపించేస్తున్నారు. ఒక అనంతపూర్లో పడ్డ వర్షపు నీళ్లు ఒక ఐదు వందల గజాల్లో. నెలకి ఒక మనిషి ఎంత వాడతారు నీరు? మూడు వందల లీటర్లు చప్పున అనుకుంటే, మూడు లీటర్లు చప్పున అనుకుంటే రెండు వేల మూడు వందల లీటర్లు నీళ్లు తాగుతాడు ఒక మనిషి. ఎంతకి? బట్టలు ఉతకటానికి, గిన్నెలు కడగటానికి అన్నిటిని కలుపుకుంటే రెండు వేల మూడు వందల పది లీటర్లు. దీంట్లో మనిషి తాగేది మూడు లీటర్లు వేసుకుంటే రోజుకి ఒక మనిషి డెబ్బై ఏడు లీటర్లు వాడుతున్నాడు.
వివిధ సందర్భాల్లో టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఫ్లష్, స్నానం చేసినప్పుడు, మీరు బట్టలు ఉతికినప్పుడు, ఇవన్నీ సగటున ఒక మనిషి డెబ్బై ఏడు లీటర్లు వాడుతున్నాడు. అంటే నెలకి వచ్చేసరికి రెండు వేల మూడు వందల పది లీటర్లు. అదే సంవత్సరానికి ఇవి ఇరవై ఎనిమిది వేల లీటర్లు. ఐదుగురు ఉన్నారనుకోండి, ఒక లక్ష నలభై వేల ఐదు వందల రెండు ఇరవై ఐదు లీటర్లు ఐదుగురు ఉన్న కుటుంబంలో. అదే పది మంది ఉంటే రెండు లక్షల ఎనభై ఒక్క వేల లీటర్లు. పది మంది ఇండ్లలో మీరు వాడే నీళ్లు ఇంత. మరి ఇంటి మీద పడ్డ నీళ్ళు ఎంతంటే ఆరు లక్షల నీళ్లు మనం తీసుకుంటున్నాం భూమి నుంచి. భూమికి తిరిగి మనం అప్పచెప్పాలి. మనం అందరం భవిష్యత్తులో దేనికైనా యుద్ధాలు వస్తాయి అంటే నీటి యుద్ధాలు వస్తాయని మనం విన్నాం కదా. నీటి యుద్ధాలంటే వచ్చినాయా రాలేదా? వచ్చినాయి కదా. మనం మనం కొట్టుకోవడం కాదు, విదేశీయులు కూడా మనల్ని కొడుతున్నారు. ఎట్లా అంటే యుద్ధం అంటే బాంబులు వేయటం కాదు. విదేశీయులు వచ్చి ఇక్కడ ఒక Kinley water, Aquafina, Coca Cola ఇవన్నీ పెట్టారు చూసారా. ఈ నీళ్ళు ఎక్కడి నీళ్ళు? మన భూమిలో నీళ్లు తీసి ఎంతకు అమ్ముతున్నారు? ఇరవై రూపాయలు కదా ఒక లీటరు. అదే హైదరాబాద్లో మాల్స్లో యాభై రూపాయలు లీటరు. అక్కడ ఎవరు అడగరు కదా. పల్లెల్లో పాల ధర, నగరాల్లో నీటి ధర ఒకటే. ఆ నీళ్ళని ఐదు పైసలు కూడా ఖర్చు చేయకుండా మన దగ్గర ఇరవై రూపాయలు వసూలు చేస్తున్నారు. యుద్ధం అంటే ఇదే. యుద్ధం అంటే బాంబులు వేయటం కాదు, మన ఆర్థిక వ్యవస్థని, మన ప్రకృతి వనరుల్ని పాడు చేయటం యుద్ధం అంటే. అందుకని ఎక్కడా కూడా మీరు ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఏ ప్రయాణాలకు వెళ్ళినా ఈ కంపెనీ వాటర్ బాటిల్స్ కొనకూడదు. ఇంటి నుంచే మీరు నీరు పట్టుకెళ్ళాలి. ఇది నేను ఇది నేను ఆచరిస్తున్నాను. ఎన్ని సంవత్సరాలు? పదహారేళ్ళు. ఇది కొని పదహారేళ్ళు. ఈ పదహారేళ్ళలో ఒక్క కిన్లే వాటర్ బాటిల్ నేను కొనలా. ఇలా మీరు ఒక సంచి, నాకు ఎప్పుడు సంచి ఉంటుంది, ఇది సంచి. ఇది మన ఇంట్లో పాత బట్టలు ఏమైనా ఉంటాయి కదా, అది చిరిగిపోతే ఇలా కుట్టించుకోవచ్చు. రీయూజ్, రెడ్యూస్, రీసైకిల్, ఈ మూడు పదాలను ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఇలా మనం పాత దుప్పట్లు, చీరలు, లుంగీలు ఏవి ఉంటే ఇలా వాడుకోవచ్చు. ఇలా వాడుకుని ఇది మనం ఆదర్శంగా నిలవాలి. బజారుకి వెళ్ళినప్పుడు కూరగాయలు, పళ్ళ తొక్కులు ఏదో ఒకటి మనం తెలియని కొంటానే ఉంటాం. వాటికి మన దగ్గర బ్యాగ్ ఉందనుకోండి, వాళ్ళని అవాయిడ్ చేయొచ్చు. నా క్యారీ బ్యాగ్ వద్దు అని చెప్పచ్చు. మన భూమి అంతా పాలిథిన్ క్యారీ బ్యాగ్తో నింపేస్తున్నాం. అదే సంచి ఉంటే ఇదేమీ కొనక్కర్లేదు, క్యారీ బ్యాగ్ తీసుకోక్కర్లేదు, వాటర్ బాటిల్ కొనక్కర్లేదు. దీనికి నీటికి సంబంధం ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. వర్షపు నీళ్ళని భూమిలో ఇంకించాలి కదా. ఆ ఇంకించే ప్రయత్నంలో మనం గత నలభై సంవత్సరాల నుంచి పాలిథిన్ క్యారీ బ్యాగులు మన భారతదేశానికి వచ్చినాయి. ఇలా వాడి అలా వదిలేస్తున్నాం రోడ్ల మీద, బహిరంగ ప్రదేశాల్లో, రోడ్డుకి ఇరువైపులా ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాం. ఆకాశం నుంచి జాలువారే వర్షం నీళ్ళు ప్లాస్టిక్లు ఉన్నాయనుకోండి, భూమిలో ఇంకుతాయా? ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్లో నీళ్లు పట్టుకెళ్తున్నాం అనుకుంటే కిందకు వస్తాయా? రావు. అలాగే మన పడ్డ వర్షపు నీళ్లు నేల పొరల్లోకి వెళ్ళట్లేదు, నేల పొరల్ని నిస్సారంగా మార్చేస్తుంది. ఇవి ఈ సంవత్సరమే కాదు, ఐదు, పది, ఇరవై, ముప్పై, నలభై ఏళ్ళు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు మధ్యలో పాలిథిన్ క్యారీ బ్యాగ్ భారతదేశానికి వచ్చింది. ఇట్లా ఈ నేల పొరలు నిస్సారంగా మారుతున్నాయి. ఈ శిథిల వస్తువులు మట్టిలో కరిగిపోవటానికి ఐదు వందల సంవత్సరాలు పట్టుద్ది. ఇంకా ఏం జరుగుతుంది దీనివల్ల? భూమి పై భాగం అంతా పొడి వాతావరణం వచ్చేస్తుంది, తేమ పోతుంది, భూమిలో తేమ పోతుంది. తేమ పోతే ఏం జరుగుద్దంటే, ఒక కాకి ఉందనుకోండి, ఈ వేసవి కాలంలో వేప గింజలు తింటుంది కదా, వేప గింజలు తిని ఎక్కడ వేప చెట్టు లేదో అక్కడ వదులుద్ది అది ఈ భూమి మీద. అలా ఎనిమిది వందల గింజల నుంచి పన్నెండు వందల గింజలు వదులుద్ది అది. ఈ గింజ ఖచ్చితంగా మొలక మొలుసుద్ది. ఆ మొలక మొలవటానికి ఆ టాప్ లేయర్ సాయిల్, పై పొర భూమి అంతా కూడా తేమ శాతాన్ని కోల్పోయి పొడి వాతావరణం వస్తే అది విత్తనం మొలక రాదు. అంటే ఒక కాకి చేసే సహాయానికి కూడా ఈ భూమి విత్తనం మొలక వచ్చే శక్తిని కోల్పోయింది.
క్యారీ బ్యాగ్ వాడింది కాకా మనమా? కాకి వాడింది మనం వాడామా? క్యారీ బ్యాగ్ మనం వాడాం. మొక్క నాటింది ఏది? కాకే మనమా? గింజ నాటుతుంది కాకి కదా. మరి ఈ మొక్క మానవకపోతే మనకి ప్రాణవాయువు అందదు. ఈ భూమి మీద మొక్కలు చెట్లయితేనే, మహావృక్షాలైతేనే సకాలంలో వర్షాలు పడతాయి. మరి భూమి వేడెక్కుతుంది. రేపు ఇంకో క్యారీ బ్యాగ్ వాడతాం, ఆ తర్వాత రోజు ఇంకోటి వాడతాం. ఇలా సంవత్సరానికి మూడు వందల క్యారీ బ్యాగులు వాడుతున్నాడు ఒక్క మనిషి. ఇలా నలభై ఏళ్ళ నుంచి వాడుతున్నాడు. అదే మీరు ఈ బట్ట సంచి పట్టుకున్నారనుకోండి, ఎన్ని బ్యాగులు మీరు మానేయచ్చు? ఇది రెండు మూడు సంవత్సరాలు వాడచ్చు కదా. ఇలా వివిధ సందర్భాల్లో ఒక మనిషి రెండు మూడు క్యారీ బ్యాగులు వాడేస్తున్నాడు కుటుంబంలో ఒక మనిషి కనీసం. అలా ఎనిమిది వందల నుంచి వెయ్యి బ్యాగులు ఒక ఒక కుటుంబానికి ఖర్చు అవుతుంది ఈ భూమి మీద. అందుకని మీరు కొన్ని కొన్ని అలవాట్లు మారేయాలి. చిన్న చిన్న అలవాట్లు మార్చుకుంటే పెద్ద మార్పులు వస్తాయి. ఇప్పుడు మీరు ఇంట్లో రూపాయి రెండు రూపాయలు వస్తే దాన్ని దాచిపెడతారు కదా, చిన్న మొత్తాల మొత్తాదుల పొదుపు అంటారు కదా. అవన్నీ నిండిపోయిందనుకో, అప్పుడు అవన్నీ లెక్క పెడితే ఎంత అవుతాయి? ఎంచితే చాలా అవుతాయి కదా. అలాగే మనం చిన్న చిన్న అలవాట్ల ద్వారా పెద్ద మార్పులు తీసుకురావచ్చు. ఇది వ్యక్తిగతంగా మారాలి, ప్రభుత్వాలు ఏమి చెయ్యవు, మీరు మారాలి. అందుకనే వాన నీటిని దాచుకుందామంటే పాలిథిన్ క్యారీ బ్యాగ్ మానేయాలి. దాన్ని తగలబెడితే ఇంకా ప్రమాదం. అది ప్రాణవాయువులో దాని ధూళి కణాలు కలిసిపోతున్నాయి. ఎంత ఉంటుంది అది? తల వెంట్రుకలో ఇరవయో వంతు ఉంటుంది అది, సూక్ష్మ ధూళి కణాలు. ఇవన్నీ కూడా శ్వాస ద్వారా ఊపిరితిత్తులకు పట్టుకుంటుంది. డాక్టర్ అరవింద్ గారని నోయిడాలో ఉన్నారు. ఆయన ఆపరేషన్ చేస్తే ఢిల్లీ పౌరులకి నేను పింక్ లంగ్స్ చూసి చాలా కాలమైంది అన్నాడు ఆయన. తారులో ముంచినట్టున్నాయి అన్నాడు ఊపిరితిత్తులు. అలాంటిది మనకు కూడా వచ్చేస్తుంది. ఇది మట్టిలో కరగదు, నేలలో కుళ్ళదు, నిప్పంటిస్తే విషవాయువులు పుడతాయి. అందుకని పాలిథిన్ క్యారీ బ్యాగ్తో పై పొర అంతా కూడా పొడి వాతావరణం వచ్చేస్తుంది. దీన్ని మీరు స్వచ్ఛందంగా మానేయాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.